Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు ఇంట్లోనే సింపుల్గా ఎలాంటి pavbhaji masala use చేయకుండా అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో ఒక ఆరేడు గంటల పాటు ఒక కప్పు వరకు ఎండు బఠానీని నానబెట్టుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చెక్కు తీసేసిన ఒక పొటాటోని కూడా యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే ముందుగా దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికించుకున్న వాటిని చూడండి, ఈ విధంగా బఠానీ ఉడికినాయి. అలాగే పొటాటో కూడా మనకి కుక్ అయిపోయింది అనమాట బాగానే. ముందుగా ఈ పొటాటో అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పొటాటో తీసి పక్కన పెట్టుకున్నాక బఠానీ ఉన్నాయి కదా, ఈ బఠానీని ఇలాగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే కొంచెం అంత బఠానీని తీసుకొని మీరు మిక్సర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు అనమాట. ఇలా మెదుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనము ఆలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగును కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఇంట్లోనే బయటికి వెళ్ళి తినే పని లేకుండా మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా పావ్ భాజీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలాగ బఠానీ ఒకటి బ్రెడ్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. పావ్ భాజీ బన్స్ అనేవి మనకి స్టోర్స్లో దొరుకుతున్నాయి కాబట్టి తెచ్చుకొని పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా కుక్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. అలాగే ఇలాగా స్మాష్ చేసుకోండి, వీలైనంత వరకు సాఫ్ట్గా అవుతుందన్నమాట టమాటా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ కూడా వేసుకొని ఈ విధంగా టమాటా ఉల్లిపాయతో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మిక్స్ చేసుకుంటే చక్కగా బఠానీ టమాటా అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టయితే బాగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి, గంటతోనే సరిపోతుంది. లేదంటే మీరు పప్పు గుత్తి అయినా యూస్ చేసి స్మాష్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ జీలకర్ర పొడి వేసాను, నెక్స్ట్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మసాలాలంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలన్నమాట. దగ్గరికి బాగా కలుపుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కనుక చేసుకుంటే చక్కగా ఇంట్లోనే వేడివేడిగా పావ్ భాజీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఇలాగ పప్పు గుత్తితో స్మాష్ చేసుకుంటే చక్కగా మనకి ఇంకా ఎక్కడైనా టమాటా ఉన్నా కూడా చక్కగా స్మాష్ అవుతుంది అనమాట. దీంట్లోనే ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దగ్గరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరకు ఉడికించుకుంటే మనకి చక్కగా బఠానీ ఇంకా టమాటా కూడా ఒకసారి మసాలా అంతటితో కూడా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకున్న దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొటాటో పీసెస్ని కూడా వేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో వేసుకుంటే మనం బన్తో పాటు తినేటప్పుడు కొంచెం ఆలు కూడా మనకి చక్కగా నోటికి తగులుతూ ఉంటుంది, తినడానికి టేస్ట్ బాగుంటుంది. అది స్మాష్ చేసి వేసుకుంటే దాంట్లోనే మిక్స్ అయిపోయి మనకి అంతగా తెలియదు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా వేసుకోండి, యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కగా మనకి పావ్ భాజీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా ఎలాంటి పావ్ భాజీ మసాలా లేకుండా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఫైనల్గా మీ దగ్గర ఉంటే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బటర్ని కూడా యాడ్ చేసుకోండి, కొంచెం టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మనకి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాగా దోశ పెనం ఏదైనా పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ కొంచెం కారం, అలాగే కొంచెం అంత కొత్తిమీరని కూడా వేసుకొని బాగా ఇదంతా బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం పావు బాజీ బన్స్ దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు ఎక్కడైనా కానీ సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి, వాటిని ఈ విధంగా బటర్లో మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని టూ సైడ్స్ కూడా బటర్తో అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం పావు బాజీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఇలాగ ఈవినింగ్ టైంలో ఇలాగ ఈ వెదర్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్లోనే ఈజీగా ఇలాగ పావు బాజీని అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.